హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. ప్రేమస్వరూపులందరికీ కాళభైరవుని శుభాశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. నేను గత ఎపిసోడ్ ఇవ్వలేకపోయినందుకు ముందుగా క్షంతవ్యుణ్ణి. మీ అందరికీ తెలిసిందే, మన దేవాలయం అంటే శక్తిపీఠంలో రుద్రశూలం, రాహుకేతు, దత్తాత్రేయ పాదుకలు ప్రతిష్ఠ చేయటం వలన నేను ఈ హడావిడిలో ఉండి ఇవ్వలేకపోయాను. అద్భుతమైనటువంటి ఈ ఆలయం చాలా చాలా బాగా ఇప్పుడు ఎంతో వైబ్రేషన్స్తో అనతికాలంలో అనేక మందికి ప్రతిఫలాలను ఇస్తూ అనేక మంది కోరికలను తీరుస్తుంది. తక్కువ కాలంలో ఎక్కువ మంది భక్తులను ఆకర్షించింది మన శక్తిపీఠం. మీ అందరి అభిమానం, మీ అందరి ప్రేమ, కరుణ, కృప మన ఆలయం మీద ఉంటే ఆ భైరవ స్వామి స్ఫటిక శివలింగేశ్వరుడు ఎటువంటి సర్పదోషం ఉన్నా సరే ఆ రాహుకేతువులు మీ అందరికీ కూడా శుభాశీస్సులు ఇచ్చి సకల శుభాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మన పీఠంలో జరిగేటువంటి కార్యక్రమం కార్తీక మాసం మీ అందరికీ తెలిసిందే. పౌర్ణమి నవంబర్ 5 బుధవారం నాడు ఆ రోజు ప్రదోష వేళలో శివశక్తి సహిత మహాకాళభైరవ రుద్రహోమం జరుగుతుంది. అత్యంత విశిష్టంగా జరుగుతుంది. స్ఫటిక శివలింగేశ్వరునికి అభిషేకంతో ఈ హోమం జరుగుతుంది. ఎటువంటి కోరికలున్నా మీ సంకల్పం ఏదైనా నెరవేర్చగలిగేటువంటి శక్తివంతమైనటువంటి హోమం. ఇటువంటి కార్యక్రమంలో మీరు పరోక్షంగా పాల్గొని, ప్రతి ఒక్కరూ కూడా అందరూ పరోక్షంగా పాల్గొని మీ యొక్క కోరికలన్నీ తీర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఎవరైనా పాల్గొనాలి అనుకునే వారికి ఈ కింద స్క్రోలింగ్ అవుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పౌర్ణమి అని చేయండి. వెంటనే మీకు డీటెయిల్స్ అన్నీ ఇవ్వబడతాయి. ఇక మీకు తెలిసిందే, ఈ కార్యక్రమం అయిన తర్వాత తప్పనిసరిగా మనం అన్నప్రసాద సేవ కూడా చేస్తున్నాం. ఆకలి అన్నవారికి మనం అన్నప్రసాద సేవ చేస్తున్నాం. మీరందరూ కూడా ఈ అన్నప్రసాద సేవలో కూడా పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ముందు ముందు మీ యొక్క సపోర్టు ఎల్లవేళలా కావాలి ఉంటే మీ అందరి కోసం నేను ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నాను. మరి మన వీడియోలన్నీ మీకు నచ్చాలని, నచ్చుతాయని నేను భావిస్తాను. ఒక్క లైక్ ఇవ్వండి, అందరూ కూడా నన్ను ప్రోత్సహించండి. అలాగే ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి.
రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Mesha Rasi నవంబర్ 1 నుంచి 15 వరకు ఈ మేషరాశి వారికి ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలన చేద్దాం. మేషరాశి వారికి గ్రహస్థితి కాస్త మిశ్రమంగా కనిపిస్తుంది. ఫలితాలైతే కాస్త 50-50గా కనిపిస్తున్నాయి. అయినప్పటికీ కూడా మీ కీర్తి ప్రతిష్టలకైతే ఎటువంటి ఢోకా కనిపించటం లేదు. చక్కగా మీ పేరు ప్రఖ్యాతలన్నీ కూడా నిలబెట్టుకుంటారు. మంచిగా సమాజంలో ఉంటారు కూడా. అలాగే ఏదైనా ఒక కొత్త నిర్ణయం తీసుకునే ముందు 1కి 2 సార్లు ఆలోచించాలి. అంతే తప్ప నిర్ణయాలు ఆవేశంలో తీసుకున్నట్లయితే అనర్థాలు జరిగేటువంటి పరిస్థితి అయితే కనపడతా ఉంది. అందువలన ఏది సాధ్యం ఏది అసాధ్యం, మిమ్మల్ని ఎవరైనా సరే ప్రొవోక్ చేయొచ్చు వెనక నుంచి. అంటే అది ఒక్కొక్కసారి మీరు అది ప్రోత్సాహం అనుకుంటారు, కాకపోతే మిమ్మల్ని ముగ్గులోకి దింపేసి వారు తర్వాత తప్పుకునేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. కొంతమంది మీ చేత పెట్టుబడులు పెట్టించి నష్టాల్లోకి పోయిన తర్వాత వారు కనిపించరు. ఇలాంటి పరిస్థితులు కూడా ఎదురవుతాయి. అందువలన మీరు చాలా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అలాగే మీకు గతంలో దూరమైన బంధువుల నుంచి కూడా కొన్ని ఆహ్వానాలు అందటం కూడా మీకు ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంటుంది. ఇక ఇంట్లో మీ పెద్దలు ఏదైనా చెప్పినట్లయితే ఆ మాటకు ప్రాధాన్యతనివ్వాలి. ఇచ్చినట్లయితే కాస్త మంచి జరిగే సూచనలు అయితే ఉన్నాయి. పెద్దవాళ్ళని ఎప్పుడు కూడా నెగ్లెక్ట్ చేయొద్దు. కనీసం వారు ఏం చెప్తున్నారో వినటానికైనా ప్రయత్నం చేయండి. రుణ ప్రయత్నాలు ఏదైనా ఉంటే మొదటి వారం కన్నా అంటే 8వ తారీఖు తర్వాత చేసినట్లయితే అనుకూలంగా ఉంటాయి. రుణాలు వచ్చేటువంటి పరిస్థితి అయితే ఉంది. అలాగే గృహ నిర్మాణాలు చేసేటప్పుడు కాస్త ఆలోచించి వెళ్ళండి. చక్కగా ముందుగానే వాస్తు ప్లాన్ కానీ ఇవన్నీ చూసుకోండి. అలాగే మీ యొక్క ఫైనాన్షియల్ స్ట్రాటజీ కూడా ఒకసారి పరిశీలన చేసుకొని గృహ నిర్మాణ ప్రయత్నాలు చేయండి. అంతేగాని ఆవేశపడి ముందుకు మాత్రం వెళ్ళొద్దు. అలాగే ఇక ఇంటా బయట చూసినట్లయితే మీకు సానుకూల ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. కోర్టు వ్యవహారాలు ఎవరికైనా ఉన్నట్లయితే అది కూడా సానుకూలంగా ఉంటుంది. అయితే కుటుంబంలో ఏదైనా ఇబ్బంది ఉన్నట్లయితే వాటిని చక్కదిద్దాలి అనేటువంటి ప్రయత్నం చేస్తారు. అలాగే కుటుంబ సభ్యులతో కూడా కూర్చొని మాట్లాడినట్లయితే చాలా సమస్యలకు పరిష్కార మార్గం అయితే దొరుకుతుంది. మరి విదేశీ ప్రయత్నాలు చేసేవారికి ఎలా ఉంటుందంటే మీ ప్రయత్నాలు కొనసాగించండి, సానుకూలంగానే ఉంటుంది. అలాగే వివాహ ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయి. ఇక మీ జీవిత భాగస్వామి మగవారైతే ఆడవారు, అంటే భార్య కోసం లేదంటే భర్త కోసం ఈ మేషరాశి వారు వారి యొక్క ఆరోగ్య విషయంలో మాత్రం కాస్త కేర్ఫుల్గా ఉండటం చాలా అవసరం. ఇక నిరుద్యోగుల గురించి చూసినట్లయితే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి అవకాశాలు కూడా ఇప్పుడు రావటానికి సానుకూల పరిస్థితులు అయితే ఉన్నాయి. అందువలన ప్రయత్నాలు కూడా గట్టిగా చేయటం అయితే మంచిది.
రాజకీయ నాయకులకు మాత్రం కాస్త ఫలితాలు మాత్రం కాస్త ఇబ్బందికరంగా కనిపిస్తూ ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతే తప్ప ఏదైనా దూకుడుగా ఉన్నట్లయితే ఇబ్బంది పడే సూచనలు అయితే ఉన్నాయి. ఉద్యోగస్తులకైతే పర్వాలేదు, మీ పనులన్నీ చాలా చక్కగా బాగా పూర్తి చేసుకుంటారు. అలాగే మీ కింద వారితో కూడా ఎలా పని చేయించుకోవాలో మీకు బాగా తెలుసు, వారి చేత కూడా పని చేయించుకుంటూ ఉంటారు. వృత్తి వ్యాపారస్తులకైతే ఒత్తిడి కాస్త అధికంగా ఉంటుంది, అలసట ఎక్కువగా ఉంటుంది. దీనివలన కొన్ని పనులు చేయటానికి కాస్త గ్యాప్ తీసుకోవాలనేటువంటి ఆలోచన కూడా మీకు ఉంటుంది. ఇక నూతన పెట్టుబడుల విషయానికి వచ్చేటప్పటికి కాస్త దూరంగా ఉండటం చాలా అవసరం. అలాగే భాగస్వామ్య వ్యాపారస్తులకు కూడా కాస్త అటు ఇటుగా ఉంటుంది, సంయమనం పాటించాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. మరి షేర్ మార్కెట్ అయితే దీర్ఘకాలిక పెట్టుబడులకు చాలా బాగుంది. చిరు వ్యాపారస్తులైతే వ్యాపార విస్తరణకు ప్రయత్నాలు చేస్తారు, కొంతమేరకు సానుకూలంగా ఉంటుంది. కళారంగంలో సినిమా కావచ్చు, టీవీ కావచ్చు, ఏదైనా సరే కాస్త అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. విద్యార్థులకు కూడా బాగుంది. మీకు పోటీ పరీక్షలు అది ఉన్నట్లయితే తప్పకుండా విజయాలు సాధిస్తారు. చక్కగా చదువుకోండి, మంచి జరుగుతూ ఉంది. ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి చూసినట్లయితే అంటే ఎలా ఉంటుందంటే మీ ఆరోగ్య పరిస్థితి ఎప్పుడైనా సడన్గా ఏదైనా సుస్థి చేయొచ్చు, అలాంటి ఇబ్బంది అయితే ఉంటుంది. సడన్గా ఏమిటి ఎలా అయిపోయింది అనుకునేటట్లుగా ఉంటుంది. అందువలన కాస్త కేర్ఫుల్గా ఉండటం, ఫుడ్ విషయంలో కానీ అది కంట్రోల్గా ఉండటం చాలా మంచిది. మరి మేషరాశి వారికి ఏ తేదీలు అనుకూలంగా ఉన్నాయంటే 5, 9, 16, 3, 7, 11, 13 కాస్త నిదానంగా వ్యవహరిస్తే సరిపోతుంది. మేషరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు సూర్యగ్రహానికి మీరు మంత్రాన్ని చదివితే బాగుంటుంది. ఆదిత్యాయ విద్మహే సహస్రకిరణాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. ప్రతిరోజు కూడా ఉదయం 19 సార్లు, సాయంత్రం 19 సార్లు చదవండి. అలాగే ఇది కార్తీక మాసం, శివుడికి అద్భుతంగా అతను మీకు కరుణించే మాసం. మనందరికీ కూడా ఆయన యొక్క దీవెనలు, బ్లెస్సింగ్స్ ఉండే మాసం. అందువలన అందరూ కూడా ఓం నమ శివాయ, శివాయ నమ ఓం అనే మంత్రాన్ని పఠిస్తే అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. అలాగే మరి మనం నిరంతరం స్మరించేటువంటి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ప్రతినిత్యం కూడా ఈ మంత్రాన్ని ఉదయం సాయంత్రం కనీసం 11 సార్లు పఠించండి, మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.